అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
Vijayawada Ajit Singh నగర్లో ఉన్నటువంటి మదర్సా చారిటబుల్ ట్రస్ట్ నందు వంద కేజీల కుళ్ళిపోయిన మాంసాన్ని గుర్తించిన ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ గౌస్.
జస్ట్ వాసన అండి మామూలుగా.
సార్, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్ మామూలుగా?
ఇలాంటికి మనం చెప్పడానికి కూడా లేదు. ఏం వండారంటే వాళ్ళేమో వెజిటేరియనే చూపిస్తున్నారు అక్కడ.
ఆ,
ఇది వండలేదు అంటున్నారు. మరి అది బుధవారం అయిందంట, మా ఇప్పుడు కాదు బుధవారం ఇది అదే బక్రీదు రెండు వేల అదే పదిహేడో తారీఖు మనకు అయింది బక్రీదు.
ఆ. ఇది స్టార్ట్ చేసేలా?
పదహారు పది అంటే దాదాపు టెన్ డేస్ నుంచి డీప్ ఫ్రిడ్జ్లో అటు పారేశారు అన్నీ.
అవునవును సార్.
చికెన్లు మటన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ వాడుతున్నారు.
లైట్ ఉంచండి, లైట్ పెట్టి లైట్ అటు అది దాని మీద
పెద్ద రేటు తెప్పించనా?
అది అసలు దాన్ని తెగితే అది ఓ లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కొడితే. మా వాడికి గంట సేపు గుణపాలతో కొడితే అంత వచ్చింది. గుణపంతో కొట్టి కొట్టి కేసు అంటే మనం పంపిస్తున్నాం ముందు. అంటే ఇది చారిటబుల్ ట్రస్ట్ అన్నారు, సేల్ ఉందా లేదా కనుక్కొని మేము సేల్ రావాలి
ల్యాబ్కి పంపిస్తాను
వాయిస్ తీసేసుకుంటాను.
మాకు. Nine eight four eight four four seven zero nine six seven zero.
సరే.
Krishna Krishna అని ఇంట్లో
సార్.
అదే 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 అదే
సార్, దీనికి ఈ పేపర్ తెలిసిపోతుంది.
నాకు ఐడియా లేదమ్మా. వద్దు వద్దు వద్దు, ఉంచు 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 కట్టేసి మనం మన ప్రొసీజర్ మనం చేసేద్దాము. ఇది వాళ్ళకి ఇచ్చేద్దాం, పోలీసులకి, వాళ్ళు పంపించేసుకుంటారు. ఫారెన్సిక్ లేదు అది తీసి ఇది పంపిస్తాం.